హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఉక్కు పట్టి కాజా పట్టిని కన్ఫ్యూజ్ అవుతారు కదా, ఎట్లా కన్ఫ్యూజ్ అవుతారు, ఎలా కుట్టాలో చూపిస్తున్నాను చూడండి. ఇది డాట్స్ పెట్టి క్రాస్ పట్టి వేసి రెడీగా ఉన్నది. దీనికి ఉక్కు పట్టి అన్నది లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉక్కు పట్టి ఉక్కు పట్టి అన్నది సీదా పైన వేయాలి. ఇలా ఉక్కు పట్టి చిన్నగా క్లాత్ తక్కువ కట్ చేసుకోవాలి, కాజా పట్టికేమో పెద్దగా కట్ చేసుకోవాలి. చూడండి సీదా మీద చూడండి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు చాలా గమనించాలి, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. చూడండి సీదా మీద వేసిన కదా, ఇప్పుడు నెక్స్ట్ అనుగుడు కుట్టు అన్నది వేయాలి. ఈ కుట్టు అన్నది ఇటు సైడ్ రైట్ సైడ్ ఉంచుకోవాలి, ఉంచుకొని పైన అనుగుడు కుట్టు వేయాలి. ఇది అనుగుడు కుట్టు వేసిన తర్వాత నెక్స్ట్ ఇది ఇలా ఫోల్డ్ చేసి కుట్టు వరకు, ఇది కుట్టు వరకు ఫోల్డ్ చేసి లోపలికి అనాలి. కుట్టు వరకు ఫోల్డ్ చేసిన కదా, ఇది కుట్టు అన్నది ఎడ్జ్లో రావాలి, ఎండింగ్లో ఇట్లా లేచినట్టు ఉండొద్దు.
కాబట్టి ఏం కాదు.
ఇటు చూడండి ఇంత అతికినట్టు ఉందో, ఇలా ఉండాలి. కొంచెం లోపలికని కుట్టు పడుతుంది అనుకోండి, లేచినట్టు లేచినట్టు అవుతుంది. నీట్నెస్ అన్నది ఇందులోనే వస్తుంది. అతికినట్టు ఇలా ఉంది చూడండి, కిందికి కూడా ఇలా కుట్టేసుకోవాలి, ఓపెన్ అవుతుందని. ఇది ఉక్కు పట్టి. ఇది ఇప్పుడు నెక్స్ట్ కాజా పట్టిది. చూడండి ఇలా డాట్స్ పెట్టి రెడీగా ఉంది. దీనికి క్రాస్ పట్టి ఎలా ఉల్టా తీస్తున్నానో చూడండి. ఇది ఉల్టా, ఇది సీదా. ఈ సీదాకు దీన్ని ఉన్నది కదా, దీన్ని ఇలా సీదా పెట్టాలి, కొంచెం వదిలేసేయాలి. క్రాస్ పట్టిని కంపల్సరీ వదిలేసేయాలి. చూడండి ఇలా కుట్టాలి, పాదం మందం కుట్టుతోని కుట్టాలి. ఎండింగ్లో ఎడ్జ్లో రావద్దు. క్రాస్ పట్టి అన్నది తొందరగా ఊడిపోతుంది, పోగులు ఊడిపోతాయి.
ఇలా కుట్టినాం కదా, కుట్టిన తర్వాత ఇలా ఫోల్డ్ చేయాలి. ఇది సీదా ఉంది కదా, సీదా సైడ్ ఫోల్డ్ చేస్తే ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది. ఈజీ మెథడ్ ఇది. క్రాస్ పట్టి అన్నది ఇలా కుట్టిన తర్వాత పోగులను వెంట వెంటనే కట్ చేసుకోవాలి, నీట్గా కనిపిస్తుంది. ఓన్లీ ఈ డాట్స్ దగ్గరనే ఓన్లీ ఈ డాట్స్ దగ్గరనే ఇలా ఎక్స్ట్రా ఉంచుకోవాలి. చూడండి, ఇది ఊడిపోదన్నట్టు. ఇది చూడండి, ఇలా సీదా పెడితే ఇది రైట్ సైడ్, రైట్ సైడ్ కాజా పట్టి, రైట్ సైడ్ కాజా పట్టిని ఇలా వేసుకోవాలి. దీనికి మెయిన్ క్లాత్ని తీసుకోవాలి.
ఇప్పుడు
మెయిన్ క్లాత్ అనేది కొంచెం లావుగా తీసుకోవాలి కాజా పట్టికి, ఉక్కు పట్టికేమో కొంచెం తక్కువ తీసుకోవాలి. ఇది కాజా పట్టి ఉల్టా సైడ్ను ఇలా కుట్టాను కదా, దీన్ని ఇప్పుడు ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి చిన్న ఫోల్డ్ చేసి ఇలా
Four ready to
గట్టి కుట్టు కంపల్సరీ వేయాలి, లేకపోతే ఊడిపోతుంది. స్టార్టింగ్ గట్టి కుట్టేయాలి. ఇక్కడికి వచ్చేసరికి గట్టి కుట్టు అవసరం లేదు, ఎందుకంటే నెక్ పీస్ వస్తుంది కదా, గల్లబట్ట వస్తుంది కాబట్టి.
ఇంటర్ వెంటనే పోగులు ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, ఇది కాజా పట్టి.